హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వీడియోస్ మీకు రెజినేట్ అవుతూ ఉంటే, కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. అలాగే ఈ రీడింగ్స్ని మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా షేర్ చేయండి వీడియోస్ని. అలాగే మీ సిచ్యుయేషన్స్కి తగినట్టు మీ పరిస్థితులు ఏవైనా తెలుసుకోవాలి, మీ పరిస్థితులకు తగినట్టు ఏదైనా రీడింగ్స్, పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే మీరు నాకు మెసేజ్ చేయండి, పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఈరోజు రీడింగ్ ఈరోజు రీడింగ్ లవ్ రీడింగ్ చూద్దామండి. లవ్ రీడింగ్, మీ పర్సన్ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు? అది మీకు దగ్గర అయినా ఉండొచ్చు, మీకు దూరమైనా ఉండొచ్చు. వాళ్ళు ఏదైనా పని మీద, అంటే దేనై ఏదైనా వర్క్ మీద దూరం వెళ్ళి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ మనసులో నుంచి అనుకొని ఏ మెసేజ్ యూనివర్స్ ద్వారా మీకు తెలియచేయాలని అనుకుంటున్నారు అనేది ఈరోజు చూద్దామండి, ఓకేనా? మీ పర్సన్ మీకు ఎటువంటి మెసేజ్ని మీకు అందజేస్తున్నారు, యూని యూనివర్స్ ద్వారా మీకు ఏ మెసేజ్ పంపిస్తున్నారు అనేది చూద్దాం. So universe, please send good message for my collective. Good message ఇవ్వు. మన వ్యూయర్స్ పర్సన్ ఎటువంటి మెసేజ్ని పంపిస్తున్నారు, ఎటువంటి మెసేజ్ పంపించాలి అని అనుకుంటున్నారు, వాళ్ళ మనసులో నుంచి అనుకొని ఏ మెసేజ్ పంపించాలి అని అనుకుంటున్నారు. సో గుడ్ మెసేజ్ని పంపించు. Okay, one. So bottom of the card చూద్దాము. ఓకే, సో చూద్దామండి ఏమి మెసేజ్ మీ పర్సన్ పంపిస్తున్నారు. Dependence, dependence. I am addicted to you, can't stop missing and loving you. చూడండి, వాళ్ళు మీకు అడి అడిక్ట్ అయిపోయినారు. మీరు అడిక్ట్ అయిపోయినారు కాబట్టి మిమ్మల్ని వదిలేసి ఉండలేరు వాళ్ళు. అండ్ మిమ్మల్ని ప్రేమించకుండా ఉండలేరు. మీ మీద డిపెండ్ అయిపోయినారు. డిపెండెన్స్, నేను చాలా నిన్ను ఇష్టపడుతున్నాను, నీకు నేను అడిక్ట్ అయిపోయినాను, నువ్వు లేకుండా నేను ఉండలేను, సో నేను త్వరగా వచ్చేస్తాను, ఒకవేళ దూరంగా ఉంటే ఉన్నట్లయితే నేను త్వరగా వచ్చేస్తాను, నా మనసు నిండా నువ్వే, నిన్ను ఎంత ఇష్టపడుతున్నాను, క్యాంట్ స్టాప్ మిస్సింగ్, నేను అస్సలు నిన్ను మిస్ కావడాన్ని అసలు నేను ఊహించలేను, అసలు తట్టుకోలేను అనేసి మీకు చెప్తున్నారు. అంత ప్రేమ ఉంది మీ పర్సన్కి, మీ మీద చాలా ప్రేమ ఉంది. సో మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేను అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, సోల్ కనెక్షన్. సోల్ కనెక్షన్ అంటే ఇంకా మీరిద్దరూ ఒకరికి ఒకరు కాదు, ఇద్దరూ ఒకటే. No expectations, purely loves you. చూడండి, ఇంకా వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు, ఇంకా వేరే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దండి. మిమ్మల్ని అంతగా ఇష్టపడుతున్నారు మీ పర్సన్ అంటే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు మిమ్మల్ని. సో ఇంకా వేరే అదర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా అంత ప్యూర్గా స్వచ్ఛంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఒకరికి ఒకరు అన్నట్లు మీ పర్సన్ మిమ్మల్ని అంత ఇష్టంగా ఉన్నారు. ఒక సోల్ కనెక్షన్ అంటే ఒక మీకు మీకు మీది సోల్ కనెక్షన్ అంటే మీది జన్మ జన్మల బంధం అండి. జన్మ జన్మల నుంచి మీరు ఒకటిగా ఉన్నారు, అటువంటి కనెక్షన్ మీది, చాలా మంచిగా మంచి బంధం మీది. కాబట్టి ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు, ఒకరి కోసం ఒకరు ఉంటారు మీరు. Necessity, necessity, without you I'm not fine, I need you. చూడండి, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను అసలు నాకు నువ్వు కావాలి, సో నువ్వు లేకుండా నేను ఉండలేను, అలాంటి మనస్తత్వంతో ఉన్నారు మీ పర్సన్. మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. సో నువ్వు లేకుండా నేను ఉండలేను, ఎటువంటి సిచ్యుయేషన్లో అయినా నువ్వు నాకు కావాలి, కాబట్టి నిన్ను నేను వదిలిపెట్టుకోను. Without you I'm not fine, నువ్వు లేకుండా నేను సరిగా నేను అసలు ఇంకా బాగుండను, నేను నేను నాకు నాకు సరిగా ఉండదు, నేను బాగుండను, నాకు నువ్వు ఉండాలి, నువ్వు కావాలంతే అని. ఇక్కడ చూడండి, dearth, dearth. So don't seek financial help from me. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ వాళ్ళ గురించి, అంటే పర్సన్ ఒక పర్సన్ ఉన్నాడు అంటే వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్స్ చేస్తారు. నాకు తను చాలా బాగా ఖర్చు పెట్టాలి, నన్ను బాగా చూసుకోవాలి, డబ్బులు బాగా సంపాదించి నా కోసమే ఎక్కువ ఖర్చు పెట్టాలి అంటే నాదంతా నీదే, ఇంకా నువ్వు మళ్ళీ నా నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, అంటే డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, దాని గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరం లేదు. Don't seek financial help from me. Help ఏముంది, ఇంకా నేనే నీ వాడినైనప్పుడు. సో సో నేనే నీ వాడిని అయినప్పుడు నువ్వు దాని డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నా డబ్బు నాదంతా నీదే, నీదంతా నాదే. సో మనము హెల్ప్ అనేది కాదు, అక్కడ హెల్ప్ కాదు. సో అట్లా హెల్ప్ అని అనుకోవద్దు, మనిద్దరం ఒకటే. సో మనిద్దరం ఒకటే అయినప్పుడు నువ్వు డబ్బుల గురించి ఆలోచించడము, డబ్బులు ఖర్చు అవుతాయేమో, డబ్బులు నేను తీసుకుంటున్నాను కదా, హెల్ప్ చేస్తున్నాను కదా అని అలాంటి థింకింగ్ అనేది పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు, డబ్బులు డబ్బులు నీవి నీవే నావి నావే అనే మెంటాలిటీతో ఉంటారు. సో అలాంటప్పుడు ఏమనుకుంటారంటే, చూడు ఇంతగా నేను ఇష్టపడుతున్నా కూడా ఇంకా నన్ను పరాయి వాళ్ళలాగా చూస్తుంది, ఇంకా నన్ను పరాయి వాళ్ళలాగా చూస్తున్నాడు, ఇట్లా మైండ్లో ఒక థాట్ అనేది వస్తుంది కదా. కాబట్టి మీరు ఎప్పుడూ నువ్వు అట్లా ఆలోచించొద్దు. Don't seek financial help, దాని గురించి ఆలోచించొద్దు. నా ఏదో ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నాడు దాని గురించి ఆలోచించి దాని గురించి అటెన్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. నేనే నీవాడిని అయినప్పుడు, నేనే నీదాన్ని అయినప్పుడు ఇంకా డబ్బుల గురించి ప్రస్తావన ఎందుకు? డియర్త్ డియర్త్ అంటే అక్కడ ఒక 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 డియర్ అనేది అక్కడ ప్రియమైన ప్రియమైన వాళ్ళ దగ్గర డబ్బుల గురించిన సమస్య ఎందుకు వస్తుంది? డబ్బుల గురించి ఆలోచన ఎందుకు వస్తుంది? అవసరం లేదు. Separation. So difficult to cope up with your attitude now. So so డబ్బులది డబ్బులది ఎవరి ఎవరి దగ్గరైనా, అన్నదమ్ముల దగ్గరైనా, రిలేషన్లో అయినా కూడా డబ్బుల గురించి వచ్చిందంటే ఆ డబ్బు అనేది ఎంతటి ఎంతటి ప్రేమ ప్రేమికులనైనా లేకపోతే ఎంతటి రిలేషన్ అయినా విడదీస్తుంది అంటారు. సో అలాంటి పరిస్థితి మీ మధ్య వచ్చినప్పుడు మన మధ్య సెపరేషన్ అనేది రాకూడదు. సో అటువంటి యాటిట్యూడ్ అనేది మనం మన మధ్య ఉండకూడదు. సో మన మధ్య సపరేషన్ అనేది రాకూడదు. ఆ సిచ్యుయేషన్ అనేది చాలా డిఫికల్ట్. సో ఆ యాటిట్యూడ్ అనేది, అటువంటి యాటిట్యూడ్ కానీ అట్లాంటి పరిస్థితి కానీ మన మధ్య వచ్చిందంటే చాలా డిఫికల్ట్ సిచ్యుయేషన్ అది. సో మన మధ్య అలాంటి సిచ్యుయేషన్ రాకూడదు అనేసి మెసేజ్ పంపిస్తున్నారండి. అంటే వాళ్ళకి మీ మీద చాలా కనెక్షన్ ఉంది, చాలా ప్రేమ ఉంది, చాలా విడదీయరాని బంధం ఉంది, మీది జన్మ జన్మల బంధం అని వాళ్ళు నమ్ముతున్నారు. అలా నమ్మేటప్పుడు వాళ్ళను మనము మన యాటిట్యూడ్తో మన బిహేవియర్తో వాళ్ళని బాధ పెట్టకూడదు, మనం వాళ్ళని దూరం చేసుకోకూడదు. సో వాళ్ళు మిమ్మల్ని అంత ఇష్టపడేటప్పుడు మీ యాటిట్యూడ్తో మీరు బాధ పెట్టి సపరేషన్ అయితే ఎలా ఉంటుంది, ఇలాంటి పరిస్థితి రానివ్వకుండా మీరు చూసుకోవాలి. సపరేషన్ అనేది మైండ్లోకి రాకూడదు అని వాళ్ళు థింక్ చేస్తున్నారండి.
మీ పర్సను మీ మధ్య సపరేషన్ అనేది రాకూడదనే వాళ్ళు అనుకుంటున్నారు. సో అట అట్లాంటి సిచ్యుయేషన్ చాలా డిఫికల్ట్ సిచ్యుయేషన్ అది. Difficult to cope up with your atti attitude no. So అట్లాంటి సిచ్యుయేషన్, ఆ యాటిట్యూడ్ అనేది వచ్చిందంటే మన మధ్య సపరేషన్ అనేది వస్తుంది. కాబట్టి అట్లాంటి సిచ్యుయేషన్ అనేది రాకూడదు, చాలా డిఫికల్ట్ సిచ్యుయేషన్ అది. సో అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు, అనేసి వాళ్ళు మీకు మెసేజ్ పంపిస్తున్నారు. అంటే వాళ్ళు పూర్తిగా మీ మీద డిపెండ్ అయినారు. అలాంటప్పుడు మీరు డిపెండ్ అయినారని మీరు చులకనగా చూడడము, తక్కువగా చూడడము వాళ్ళని, అలా చేస్తే వాళ్ళకు కూడా మనసుకి బాధ అవుతుంది. సో నేను నిన్ను వదిలిపెట్టలేను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను వదిలిపెట్టి ఉండలేను, నేను మిస్ చేసుకోలేను, నేను అంత ఇష్టపడుతున్నా అని వాళ్ళు మిమ్మల్ని చాలా బాగా ఇష్టపడుతూ డిపెండ్ అయినారు మీ మీద. అలాంటప్పుడు మీరు చాలా ఇష్టంగా ఉండాలి. మీ యాటిట్యూడ్ అనేది వాళ్ళ మీద చూపించకూడదు. సోల్ కనెక్షన్ అనేది మీ ఇద్దరికీ ఉంది, మీరు ముందు జన్మ జన్మల బంధం మీది. సో వాళ్ళు అది నమ్ముతున్నారు, మన ఇద్దరిది జన్మ జన్మల బంధం అని నమ్ముతున్నారు. సో అట్లాంటి అట్లాంటి పర్సన్ని మీరు దూరం చేసుకోవద్దండి. అట్లాంటి వాళ్ళని అట్లాంటి వాళ్ళని మీరు దూరం చేసుకోకూడదు. ఎందుకంటే అంత స్వచ్ఛమైన ప్యూర్ లవ్ని దూరం చేసుకుంటే మళ్ళీ అంత మంచి ప్యూర్ లవ్ దొరకదండి. So no expectations, purely loves you. So వేరే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మిమ్మల్నే ఇష్టపడుతున్నారు. అట్లాంటి ప్యూర్ లవ్ మీకు మళ్ళీ మళ్ళీ దొరకదు. మీరు దూరం చేసుకుంటే మళ్ళీ మీరు అలాంటి అలాంటి ప్యూర్ లవ్ని మీరు మళ్ళీ పొందలేరు. అట్లాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు వాళ్ళు. నెసెసిటీ అంటే మీరంటే అంత ఇష్టం ఉంది వాళ్ళకి, అంత ఇష్టంతో వాళ్ళు మిమ్మల్ని పోగొట్టుకోకుండా without you I'm not fine, I need you అనే సిచ్యుయేషన్లో ఉన్నారు. నువ్వు లేకుండా నేను బతకలేను, సో నువ్వు నాకు కావాలి, నువ్వు దూరం అయితే నేను బతకలేను అనేటటువంటి సిచ్యుయేషన్లో వాళ్ళు ఉన్నారు. సో ఇదండి. తర్వాత ఇక్కడ చూడండి, టాప్ ఆఫ్ the bottom చూద్దాము, bottom of the card. So to togetherness, togetherness అంటే చూడండి, togetherness, I want to come closer and spend time with you. అంత ఇష్టం ఉంది చూడండి, మీతో కలిసే ఉండాలి, మీతో కలిసి లైఫ్ పంచుకోవాలి, మిమ్మల్ని మిమ్మల్ని సంతోషపెట్టాలి, మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకోవాలి అనేటటువంటి పర్సన్ మీకు దొరికినారండి. So togetherness, I want to come closer, మీకు చాలా దగ్గరగా ఉండాలి, spend time with you. So మీ మీతో చాలా టైంని స్పెండ్ చేయాలి, మీతో మెమరీస్ పంచుకోవాలి, మీ లైఫ్ మీతో లైఫ్ షేర్ చేసుకోవాలి, ఎన్నో మెమరీస్ని మేము మీతో కలిసి పంచుకొని దాచుకోవాలి, అలాంటి థింకింగ్లో ఉన్నారు వాళ్ళు. సో అలాంటి థింకింగ్ ఉండే పర్సన్ని మీరు దూరం చేసుకుంటే మీ లైఫే ఇంకా చాలా బాధ అవుతుంది. సో కాబట్టి మీరు అట్లాంటి పర్సన్ని దూరం చేసుకోకుండా మీరు మీరు కూడా వాళ్ళకి మీ ప్రేమను పంచండి. మీరు అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉన్నాడు అంటే ఎవరికి కనెక్ట్ అవుతుందో వాళ్ళకి, ఆ కనెక్ట్ అయిన వాళ్ళకి ఇట్లాంటి పర్సన్ మీ లైఫ్లో ఉన్నాడు అంటే ఉన్నారు అంటే వాళ్ళని మాత్రం మీరు మిస్ చేసుకోకండి. అంత మంచి ప్యూర్ హార్టెడ్ ప్యూర్ లవ్ని చూపించే పర్సన్ని మాత్రం మీరు దూరం చేసుకోవద్దండి. అంత స్వచ్ఛమైన లవ్ని, మీది జన్మ జన్మలుగా కనెక్షన్ ఉంది కాబట్టి అంత ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళను మీరు పోగొట్టుకోకుండా ఉంటేనే మంచిది. చూడండి, అన్కండిషనల్ లవ్, అన్కండిషనల్ లవ్ అనేది వచ్చేసింది. Divine love, divine love, I am in you, you are in me. చూడండి, so I am divine love అంటే ఇది I am in you and you are in me. నాలో నీవు, నీలో నేను ఐక్యమైపోయినాము అన్నట్టు అన్కండిషనల్ లవ్ అనేది. అంటే దానికి ఇంకా ఆ లవ్కి హద్దులు లేవు, ఆ లవ్కి పరిమితులు లేవు, లిమిట్స్ లేవు. అంత ప్యూర్ లవ్ అండి, ప్యూర్ హార్టెడ్ లవ్. సో అలాంటి లవ్ని మీరు దూరం చేసుకోకూడదు. మీ మంచి మీకు మీకు భగవంతుడు కూడా సపోర్టుతో మీకు మంచి లైఫ్ పార్ట్నర్ని, మంచి పర్సన్ని, మంచి వ్యక్తిని మీ దగ్గరికి పంపించినప్పుడు మీరు అలాంటి వాళ్ళని దూరం చేసుకుంటే మీరు లైఫ్ లాంగ్ చాలా బాధపడాల్సి వస్తుంది. సో ప్యూర్ హార్టెడ్ లవ్ దొరికినప్పుడు మాత్రం మీరు పోగొట్టుకోకండి. మిమ్మల్ని మిమ్మల్ని అంటే నిన్ను నిన్నుగా ప్రేమించుటకై, నీకోసమే కన్నీరు నింపుటకై తోడకొరండినా అదే భాగ్యము, అదే స్వర్గము. సో మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు దొరికినప్పుడు అది వాళ్ళ జీవితం అనేది ధన్యం అంతే. అంత ఇష్టంగా ఉండే వాళ్ళను దూరం చేసుకోవద్దు. వాళ్ళు మీకు ఈ మెసేజ్లన్నీ పంపించారండి. సో యూనివర్స్ ద్వారా మీ పర్సన్ మీకు పంపించిన మెసేజెస్ ఇవి. మీవి మీ వాళ్ళ వాళ్ళకి ఎంత లవ్ ఉందంటే మీ మీద ఎంత ప్యూర్ హార్టెడ్ లవ్ని చూపిస్తున్నారంటే అంత బాగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. యూనివర్స్ ద్వారా మీకు ఆ లవ్ని అనేది పంపించినారు. సో డివైన్ లవ్ని పంపించినారు, అన్కండిషనల్ లవ్. వాళ్ళల్లో మీరు, మీలో వాళ్ళు ఉన్నట్టు పంపించినారు. సో ఇంత మంచి పర్సన్ మీకు దొరికినప్పుడు లైఫ్లో మీరు ఆ లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఆ లవ్ని ఎంజాయ్ స్వీకరించండి, లవ్ని షేర్ చేసుకోండి. సో మీరు మీరు అట్లనే అంత ప్యూర్ హార్టెడ్గానే వాళ్ళతో బిహేవ్ చేయాలి, వాళ్ళతో అలాగే ఉండాలి. మీరు చీట్ చేయకూడదు వాళ్ళని. మీరు కూడా స్వచ్ఛమైన లవ్తోనే వాళ్ళని ఇష్టపడాలి. సో ఇదండి రీడింగు. ఎవరికి కనెక్ట్ అయిందో తెలియదు. సో ఈ రీడింగ్కి మీరు క్లైమ్ చేయాల్సిన numbers one one double one అండి. డబల్ వన్ అని మీరు క్లైమ్ చేయండి, ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.